హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton అండి. mutton gravy కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము, వచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఆ వీడియో ఈ వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అయిద్ది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
టూ స్పూన్ ఆయిల్ అండి. ఉల్లిపాయ ముక్కలండి, పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు కోసానండి, ఇలా కట్ చేశాను సన్నగా. పచ్చిమిర్చి అండి, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు అండి. ఇలా ఫ్రై చేయండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయండి. చూసారా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ది అల్లం తీసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టుకోండి. ఫ్రెష్ అయితేనే బాగుంటుంది మనకి. ఇలా ఫ్రై చేయండి. ఇది కూడా ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. mutton gravy కర్రీ కదండి, ఇందులోకి జీడిపప్పు, లవంగాయలు, అలానే గసగసాలు, ఈ మూడు ఇలా మెత్తగా పేస్ట్ పట్టానండి. ఆ పేస్ట్ అనేది ఇందులోకి వేసుకోండి. ఇలా కలుపుకొని బాగా ఇది ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి రావాలి. చూసారా అండి, బాగా ఫ్రై అయింది, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు ఇందులోకి నేను పప్పు కుక్కర్లో ఒక కేజీ దాకా mutton అండి, mutton తీసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకే ఉడకబెట్టానండి. ఒక్క విజిల్ సరిపోతుంది. ఇది ఆల్రెడీ మనకి సగం బడ ఉడికినట్టే. ఇప్పుడు మిగతా సగం మనం గ్యాస్ మీద చేసుకోవాలన్నమాట. ఇది ఒక్క ఒకే ఒక్క విజిల్ అండి, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. లేదా మీరు ఎక్కువ పెట్టుకుంటే నుజ్జు నుజ్జు అయిపోతుంది, మనకి పీసు కూడా ఉండదు. ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. mutton అనేది ఇందులో వేసుకోండి.
టూ స్పూన్స్ కారం, రుచికి తగినంత సాల్ట్. mutton అయినా చికెన్ అయినా మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. అన్ అందువల్ల నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ దాకా కారం వేసాను. ఇలా కలుపుకోండి. mutton curry నేను ఒక వీడియో చేసి ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టానండి, ఆ వీడియో వెళ్ళి చూడండి. మసాలాలు ఏమీ వేయకుండే పెట్టాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఈ మసాలా మొత్తం ముక్కకు అనేది పట్టాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మాడకుండా ఒకసారి ఇలా తిప్పుకోండి. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం mutton ఉడకబెట్టాం కదండి, ఆ వాటర్ పోసుకోండి, మామూలు వాటర్ పోయొద్దు. mutton ఉడకబెట్టిన వాటరే పోసుకోండి. ఇలా పోసుకొని ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోకపోతే వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ పట్టిద్దండి. ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టేసేయండి. చూసారా, దగ్గరకు వచ్చిందండి. మనకి ఇలా వచ్చినప్పుడు చూసారా, మెత్తగా అసలు ముక్క పట్టుకుంటే ఛిద్రమైపోతుంది. చూసారా, కాలిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాలు, ఎండు కొబ్బరి, ధనియాలు ఎండు కొబ్బరి అండి, ఈ రెండు నేను ఫ్రై చేసి మిక్సీ పట్టాను. ఈ యొక్క టూ స్పూన్స్ ఇలా వేయడం వల్ల ఇంకా బాగుంటుందండి. ఒకసారి కలదిప్పుకోండి. మంచి స్మెల్ వస్తుందండి, ఎమ్మి ఎమ్మి mutton. చూసారా, గ్రేవీ కూడా బాగా వచ్చింది కదా, మనకి బాగా ఉడికేసిందండి. ఇలా చిన్నపిల్లలు కూడా బాగా సాఫ్ట్గా ఉంది కదా ముక్క, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచిగా టేస్టీగా mutton curry, mutton gravy curry ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.